నెల్లూరు నగరంలోని నిరుపేదల ఆశాజ్యోతి, పేదలకు అండగా నిలిచే మహానాయకుడు, జాతి కోసం పోరాడే గొప్ప నాయకుడు కాకి శ్రీనివాసులు జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి పుష్పగుచ్చమతో పూలమాలతో ఘనంగా సన్మానించి వేడుకలను నిర్వహించడం జరిగింది. సీమాంధ్ర ఎంఆర్పీఎస్ అధ్యక్షులు పందిటి సుబ్బన్న మాదిగ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం స్త్రీలకు చీరల పంపిణీ, భోజన కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీమాంధ్ర ఎంఆర్పీఎస్ నాయకులు దగ్గోలు రాజు, మల్లికార్జున్, జాలాది శ్రీనివాసులు, రఘు, రియాజ్, సీమాంధ్ర ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
అడ్వకేటు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ సేవా సమితి అధ్యక్షులు, సీమాంధ్ర ఎంఆర్పీఎస్ గౌరవ అధ్యక్షులు, ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు బాబు జగజ్జీవనరావు నూతన భవనంలో ఏర్పాటు చేసిన సందర్భంగా ఆయన ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటూ ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా నెల్లూరులో మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత లేదని గత ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో పోరాటాలు చేసి ఈ రోజు కూడా SC commission chairman justice Punnaiah commission ఏర్పాటైన కాడి నుంచి నెల్లూరు జిల్లాలో మాదిగలకు ఎస్సీ కమిషన్ చైర్మన్ ఇవ్వాలని అనేక దఫాలుగా అలుపెరగని పోరాటం చేస్తూ ఇప్పుడు కూడా నెల్లూరు జిల్లాలో మాదిగల ప్రాధాన్యత ఇవ్వడానికి నెల్లూరు జిల్లాలో రాజకీయ ప్రాధాన్యత లేకుండా చేస్తా ఉంది. మేము నెల్లూరు జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో తిరిగి ఈరోజు భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఎస్సీలకి ఒక్క స్కీమ్ లేకుండా చేసిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది ఒక వైసీపీ ప్రభుత్వం అని మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు అనేక దఫాలుగా వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీ సంక్షేమ పథకాలన్నీ రద్దు చేసి ఈరోజు ఎస్సీలను మోసం చేస్తా ఉంది. అందువలన రాబోయే మాదిగల ఆత్మీయ సమావేశంలో అందరు మాదిగలు జిల్లా వారీగా మాదిగలందరూ చైతన్యపరిచి ఆ రోజు ఆ సమావేశంలో మాదిగల్ని మేము తీసుకోబోయే నిర్ణయాన్ని కూడా జిల్లాలో ఉండే మాదిగలందరూ కూడా కట్టుబడి ఉంటారని మేము తెలియజేస్తా ఉన్నాం.
విషయాన్ని మరి మీడియా వారికి నేను తెలియజేయాలనుకుంటున్నాను. మేము మరి ఎంపీ గారిని కలవడం జరిగింది. ఎంపీ గారు లెటర్ ఇచ్చారు మాకు, ఎస్సీ కమిషన్ చైర్మన్ ఇవ్వమని. ఆ లెటర్ తీసుకుపోయి మేము మరి హెడ్ క్వార్టర్లో మరి ఇవ్వటం జరిగింది. అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇచ్చారు లెటరు. అలాగే మరి మంత్రివర్యులు కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఇచ్చారు. అలాగే మరి ఉదయగిరి నియోజకవర్గం యొక్క ఇన్ఛార్జ్, వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ రాజగోపాల్ రెడ్డి గారు కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ లెటర్స్ అన్ని ఇచ్చినప్పటికీ అంటరానితనమో మేము చెప్పలేము, మరి పనికిరాని కులమనో మేము చెప్పలేము, కానీ అన్నీ కూడా పక్కన పడేశారు. కనీసం మరి కులం యొక్క మనవిని మరి అధిష్టానం కానీ కన్సిడరేషన్ తీసుకోలేదు. మేమేదో చేస్తారని మేము ఆశపడ్డాము.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.